కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు పూర్తిగా వచ్చింది. దీన్ని కూటమి ప్రభుత్వంగా మనం గుర్తించలేము. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వమే ఈరోజు కూడా రాజ్యం వెళ్తుంది. అన్ని రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వమే ఇచ్చిన ప్రతి ఒక్క హామీకైతేనేమి, ఇక్కడ ఈ పది నెలల కాలంలో జరుగుతున్న అరాచకాలకు, అన్యాయాలకు, రాజకీయ హత్యలకు అన్నిటికీ కారణం తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అధినేత మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఏవైతే ఆశించినాడో, ఏవైతే చేయాలనుకున్నాడో, ఎందుకనో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో పూర్తి స్థాయిలో ఆయన అభిమతానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి అని అంటే ఇది రెడ్ బుక్ ప్రభావం అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పది నెలల కాలాన్ని పూర్తి స్థాయిలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన, గడచిన ఐదు సంవత్సరాల్లో వైయస్సార్సీపి గవర్నమెంట్ పైన నిందలేస్తూ అనునిత్యం ప్రతిరోజు ఏదో ఒక అంశం, ఇక్కడ వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి దీనికి కారణం, అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది. ఈ గడిచిన పది నెలల్లో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది పూర్తి స్థాయిలో కనపడకుండా పోయింది. ఇచ్చిన హామీలో ఒక పక్క నెరవేర్చలేదు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో జరిగే పరిస్థితులు లేవు. బడ్జెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రవేశపెట్టిన బడ్జెట్, అది ఓటాన్ అకౌంట్ కానివ్వండి, లేకుంటే ఎప్పుడో నవంబర్ డిసెంబర్లో పెట్టిన బడ్జెట్ కానివ్వండి, ఖర్చు పెట్టిన దాఖలాలు కూడా లేవు. ఎంతసేపు మనం చూస్తే వ్యవస్థలను చక్కబెడుతున్నాను అనే ఒక పదం వాడుకుంటూ కాలయాపన చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో ఏవైతే సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చామో అవి ఎక్కడా అమలు జరిపిన పరిస్థితులు లేవు. ప్రజలు ఆశపడినారు. chandrababu నాయుడు గారు మీద విశ్వాసము లేకున్నా కూటమిలో భాగస్వామ్యమైన బీజేపీనో లేకుంటే జనసేన పైన అంతో ఇంతో విశ్వాసంతో వీళ్ళైనా chandrababu నాయుడు గారిని గైడ్ చేస్తారు, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు అనే ఒక ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అఖండ మెజార్టీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఇచ్చింది. అయితే ఎక్కడ కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే తల్లికి వందనం పదహైదు వేలు, ఈ పదహైదు వేలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక సంవత్సరం పూర్తిగా ఎక్కడ కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి హయాంలో లక్షలాది మంది పిల్లలు స్కూళ్ళను వదిలిపెట్టారన్నారు. స్కూళ్ళను వదిలిపెట్టిందే రెండు వేల డెసిషన్స్ వలన అమ్మ ఒడి అనే కార్యక్రమంతో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు వేలు ఇస్తే పెద్ద సంఖ్యలో స్కూళ్ళకు వచ్చే పిల్లలు మీరు తీసుకునే నిర్ణయంతో ఈరోజు అందరూ కూడా డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. విద్యా వ్యవస్థ కుప్పకూలిందని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అంటారు. ఏదో ఒక నింద జగన్మోహన్ రెడ్డి గారి పైన వేయాలనే ఒక తాపత్రయం కనపడుతుంది తప్పనిచ్చి ఎక్కడ కూడా ఈ వ్యవస్థను బాగు చేయాలా, స్కూళ్ళల్లో డ్రాప్అవుట్ సంఖ్యను తగ్గించాలా, హాజరు పెరగాల అనే తాపత్రయం ఎక్కడ ఈ సంవత్సర కాలంలో కనపడిన పాపాన్ని పోలేదు. విద్యా సంవత్సరం కూడా ముగిసిపోతుంది. ఇంకో పక్క చూస్తే స్థానికంగా లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా నశించిపోయింది. మనం రాయచోట్ల ఒకసారి చూస్తే ఇప్పటికే మూడు నాలుగు సార్లు ఈ సంవత్సరంలో గ్యాంగ్ వార్స్, ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడితనం అయిపోయింది. వైయస్సార్సీపి కార్యకర్తల పైన దాడులు ఒక పక్క, ఇంకొక పక్క పరస్పరం ఆధిపత్యం కోసం దాడులు చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. చర్యలు తీసుకోవడంలో ఎందుకో పోలీస్ శాఖ వారు ఎందుకో అర్థం కావడం లేదు. ఇవి ఇలాగే పెరిగిపోతే ఎంత కష్టమో. మత సామరస్యం పూర్తిగా దెబ్బతినే స్థాయికి వచ్చింది. ఐదారు వందల సంవత్సరాలుగా హిందువులు ముస్లింలు కలిసి జీవనం చేసే ప్రాంతం ఇది. ఎప్పుడు కూడా జరగని సంఘటనలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయంటే ముందస్తు చర్యలు లేవు, ఎక్కడ కూడా శాంతి భద్రతను కాపాడాలని చెప్పి ఒక ఆలోచన లేదు. ఎందుకనో ఇది అర్థం కావడం లేదు. ఎవరి ప్రమేయంతో జరుగుతూ ఉంది, ఎందుకు ఇవి జరుగుతున్నాయి? ఇంకో పక్క చూస్తే భూ కబ్జాలు, ప్రభుత్వ భూములను సైతం బ్రహ్మాండంగా కబ్జా చేసే పరిస్థితికి వచ్చినారు. రాయచోటి టౌన్లో ఎక్కడ చూసినా భూములు ఆక్యుపై చేసే స్థితికి వచ్చినారు. కొంతమందిని బెదిరించి ఈ డీటెయిల్స్ అన్ని నెక్స్ట్ సమావేశంలో ఎప్పుడో ఒకసారి ప్రెస్ మీట్లో నేను ఒక వారం తర్వాత చాలా డీటెయిల్స్ ఉన్నాయి చెప్తాను. ఈ ఈ ఈ రాయచోటి మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి ఒక పక్క, ఎక్కడ చూసినా విపరీతంగా టెండర్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకుంటారు. ఆ టెండర్లు నాసిరకంగా చేస్తారు. రూపాయికి పది రూపాయలు బిల్లులు చేసుకునే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. ఎవ్వడు ఎంక్వైరీ చేసిన పాపానే పోవడం లేదు. అలాగే విద్యుత్ శాఖ చూస్తే గడచిన రెండు సంవత్సరాల నుంచి కూడా ట్రాన్స్ఫార్మర్ల కోసము డబ్బులు కట్టి, లైన్ల కోసం డబ్బులు కట్టిన రైతులంతా ఎదురు చూస్తూ ఉంటే కేవలం అధికార పార్టీ నాయకులు చెప్పిన వాళ్లకు మటుకే ఈరోజు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడము, వాళ్ళకు విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎంత దారుణం ఇది! రైతుల పైన ఎంత కక్ష సాధింపు చర్యలు. ఒక పక్క ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వకుండా పోవడము, ఇంకో పక్క కనీసం ట్రాన్స్ఫార్మర్లన్నా ఇస్తారా అనుకుంటే దానికి కూడా రాజకీయ వివక్ష, రాజకీయ ప్రమేయం లేని ఏ కార్యక్రమాన్ని చేసే పరిస్థితుల్లో లేరు. కరువు ప్రాంతంగా ఉంటే ఈరోజు పేపర్లో చూస్తే అన్నమయ్య జిల్లా కరువు జిల్లా కూడా ప్రకటించకపోవడం చాలా బాధాకరం. వైఎస్ఆర్ జిల్లా ఉంది కానీ అన్నమయ్య జిల్లా కనపడలేదు. మీకేమన్నా కనపడిందా? అన్నమయ్య జిల్లా ఈరోజు కరువు జిల్లాగా ప్రకటించలే. అన్నమయ్య జిల్లాలో వర్షపాతం ఉంటుందా? అత్యంత కరువు ప్రాంతం. ఇటువంటి ప్రాంత ప్రాంతానికి వరప్రసాదిని అయిన హంద్రీనివా గడచిన ఒక్క సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన పరిస్థితులు లేవు. ఇస్తామని చెప్పిన సందర్భం ఉంది, అయితే అది మర్చిపోయినారు కదా. ఎందుకంటే మనం బడ్జెట్ పెడితే బడ్జెట్లో ఎక్కడా ఊసే ఎత్తలేదు. ఇప్పుడు దాని గురించి మాట్లాడే వాళ్ళు లేరయ్యా. ఉచిత బస్సు లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు. కేవలం రెండు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆ రెండు ఎంతవరకు ఇస్తారో మనకు తెలియదు.
గత ఉగాదికి ఎలక్షన్ ఉంటే కదా.
అయ్యా, వాలంటీర్లకు ఒక్కరికే chandrababu నాయుడు గారు హామీ ఇవ్వలేదు, లోకేష్ గారు హామీ ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆశతో ఎదురు చూస్తూ ఉంటారో ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చినారు. ఒక వాలంటీర్లే కాదు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, లేకుంటే నిరుద్యోగులు, ఇట్లా చెప్పుకుంటా పోతే అన్ని వర్గాల వారికి, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు అందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా ఫెయిల్యూర్.
మహిళ.
ఎక్కడ సక్సెస్ అయింది ఈ రాష్ట్రంలో అంటే బ్రహ్మాండంగా బెల్ట్ షాపులు పెట్టే దాంట్లో సక్సెస్. ఒక్క రాయచోటి నియోజకవర్గంలో కనీసం అంటే పన్నెండు వందలు బెల్ట్ షాపులు ఉన్నాయి ఆరు మండలాల్లో. అంటే ప్రతి పల్లెకు ఒక బెల్ట్ షాప్ ఉంది. చిన్న పల్లెలు తప్ప నుంచి ఒక మోస్తరు పల్లెలు, ఒక నూరు మంది జనాభా ఉంటే అక్కడ ఒక బెల్ట్ షాప్.
ఇది సాగించి సాగి సాధించిన ప్రగతి ఈరోజు. ఇది తప్ప నుంచి నాకేం కనపడలే. ఎన్ఆర్జీఎస్లో నాలుగు సిమెంట్ రోడ్లు వేయచ్చు, అది వేరే కథ, అది ప్రతి సంవత్సరం జరిగేటి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బు, సెంట్రల్ గవర్నమెంట్ అది ఇచ్చే డబ్బు ఇస్తానే ఉంది, రైతులకి ఇచ్చేది ఇస్తా ఉంది, ఇంకోటి ఇచ్చేది ఇస్తా ఉంది, అది ఓకే. రాష్ట్ర ప్రభుత్వం చేసే ఏ కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా లేదు. ఎన్నో అంశాలు ఈ ప్రాంతంలో ఉంటే అక్కడ ఆరు ఆరు మందికి ఆటోలు ఇచ్చింది, చాలా సంతోషం. ఈ ఆరు మందిలో ముగ్గురు, ఒకనికి బస్సు ఉంది, ఒకనికి కారు ఉంది, ఒకనికి నాలుగు ట్రాక్టర్, ఒకటి ట్రాక్టర్ ఉంది, ఆటో ఉంది. ఏంది ఇది? పేదరికం నిర్మూలించడానికైనా ఇది ఉండేది. ఎందుకు ముఖ్యమంత్రి గారినే కేవలం అబాస్పాలు చేసే పరిస్థితులు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో? ముఖ్యమంత్రి గారు వస్తే ముఖ్యమంత్రి గారిని నిజమైన లబ్ధిదారులను పెడతారు, కానీ ఈరోజు ఆ లబ్ధిదారులంతా డూప్ లబ్ధిదారులను తీసుకొచ్చి ఆడ పెడతారా? ఈ కలెక్టర్ ఏం చేస్తారంటూ? Social welfare department, S C డిపా S C welfare డిపార్ట్మెంట్లు ఏం చేస్తారన్నట్టు? నిజమైన లబ్ధిదారులను కూడా గుర్తించలేని పరిస్థితులు ఉన్నాయంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేవలం తెలుగుదేశం పార్టీకే పనులు చేయమన్నారు అనే మాట ఈరోజు స్పష్టంగా అధికారులకు అందరికీ అర్థమైందేమో. అందుకేనేమో ఇటువంటి డూప్లికేట్ అంటే అనర్హులను అందరినీ తీసుకొచ్చి ఈరోజు పథకాలన్నీ వర్తింపజేస్తున్నారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒక బాధ్యత, భవిష్యత్తు భవిష్యత్తు తరాల కోసం మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు. ఇంకొక పక్క ఈ రాష్ట్రంలో P four P P four విధానాన్ని తీసుకొచ్చి పెట్టినారు. అంటే ఇది పీ ఫైవ్కి దారి తీస్తుంది. నెక్స్ట్ పీ ఫైవ్ గురించి నిదానంగా చెప్తాం, పీ ఫోర్ ఏందో చెప్తాం, పీ ఫైవ్ ఏందో చెప్తాం. అంటే ఏదో ఒక కొత్త కథ కహాని ప్రజల ముందు పెట్టి వాళ్ళు దానిపైన ఆలోచనలు పెట్టి ఏదో జరిగిపోతుంది అని ఒక భ్రమలో పెట్టి కాలం గడుపుతా పోతా ఉంటే, గడచిన ఇరవై ఐదేళ్ల ముందు అంత పెద్ద నాలెడ్జ్ లేదు, మీడియా లేదు, సోషల్ మీడియా లేదు, ప్రింట్ మీడియాలో కూడా చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి చదివే వాళ్ళు లేరు కాబట్టి మనం ఏం చెప్పినా జరిగిపోతుంది. ఈరోజు ప్రతి ఒక్క అంశము ప్రజల్లో ప్రతి ఒక్కరూ చూసే పరిస్థితి ఉంది, అవగాహన చేసుకునే పరిస్థితి ఉంది. మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం టోటల్ ఫెయిల్యూర్.
ఇది ఈరోజున్న పరిస్థితి. ఎక్కడ అమలు కాలేదు, హామీలు అమలు కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పైన నిందలు వేసేది తప్పనిచ్చి ఇంకొకటి ఏది సాధించలేదు ఈ సంవత్సరంలో. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడేదానికి సంసిద్ధంగా ఉంది. పది నెలల కాలం మా నాయకుడు ఇవ్వాలా అని అనుకున్నాడు, ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ప్రజల్లో పోరాటం చేసేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ శ్రేణులకు కూడా పిలుపునిస్తూ ఇంకా పోరాటం మొదలవుతుంది. ఏ అంశాన్ని వదిలిపెట్టే సమస్య లేదు. అవినీతిని ఎండగడతాం. ఎక్కడైతే ప్రభుత్వం పేరు పెట్టి దౌర్జన్యాలు చేస్తున్నారో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక డీటీని ఎంఆర్ఓ ప్లేస్లో కూర్చోబెడతారా? ఎంత సీనియర్ ఎంఆర్ఓ ఉండాలి ఇక్కడ? ఎటువంటి ఎంఆర్ఓలు ఉండాలి ఇక్కడ? ఒక సీనియర్ ఉండాలి. ఆ సీనియర్ అనే పదం లేకుండా ఒక డీటీని తీసుకొచ్చి ఇక్కడ ఎంఆర్ఓ సీట్లో కూర్చోబెట్టినారంటే జూనియర్ మోస్ట్ ఏ ఏ రకమైన పరిపాలన సాగుతుంది ఈ జిల్లాలో? దేనికింత, ఎవరి లబ్ధి కోసము? అందుకే దీన్ని failure government, failure governance, law and order failure, delivery system failure, రైతులకి ఇచ్చేది ఫెయిల్యూర్, యువతకి ఇచ్చేది ఫెయిల్యూర్, మహిళలకి ఇచ్చేది ఫెయిల్యూర్, పిల్లలకి ఇచ్చేది ఫెయిల్యూర్, మొత్తం టోటల్ ఫెయిల్యూర్.